బీహార్లో ఎన్డీఏ కూటమి చారిత్రాత్మక విజయాన్ని సొంతం చేసుకున్న సందర్భంగా రాజమహేంద్రవరం, నిడదవోలు వంటి ప్రాంతాల్లో పార్టీ నాయకులు కేకులు కట్ చేసి నరేంద్ర మోదీ నాయకత్వం కోసం నినాదాలు చేశారు. జిల్లా అధ్యక్షుడు pikki nagendra మాట్లాడుతూ బీహార్లో ప్రజలు మోడీ మరియు నితీష్ నాయకత్వానికి కట్టుబడి ఉన్నారని, అదేవిధంగా స్థానిక ఎన్నికల్లో కూడా BJPకి మద్దతు పెరగాలని కోరారు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, మోదీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, నడ్డా గారి నాయకత్వం, నడ్డా గారి నాయకత్వం.
చాలు చాలు. భారత్ మాతా కి! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఎన్డీఏ.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై BJP, జై BJP, జై BJP,
జై BJP.
పక్షాన ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, అలాగే జేడీయూ, అదేవిధంగా లోక్ జనశక్తి, ఈ మూడు పార్టీలు కలిసి ఎన్డీఏ ఏర్పడడం, అఖండ విజయాన్ని సాధించడం భారతదేశంలో ఒక మంచి సూచి అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. బీహార్ ప్రజలు అభివృద్ధికి పట్టం మరొకసారి కట్టడం జరిగింది. మరొక వైపు ఏదైతే ఎంజీబీ అని చెప్పి వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారో కూటమి, వారన్ వారి గురించి బీహార్ ప్రజలందరికీ తెలుసు. జంగిల్ రాజ్, అటవీ పాలన అనేది మనం ఏ విధంగా అంటామో ఆ పాలన అనేది మళ్ళీ బీహార్ ప్రజలు చూడకూడదని చెప్పి, అలాంటి చీకటి రోజులు రాకూడదని చెప్పి ఆ యొక్క ఎంజీబీ బంధానికి గుణపాఠం చెప్పినటువంటి బీహార్ ప్రజలు ఇటు ఎన్డీఏలో ఉన్నటువంటి మన BJP కి, అదేవిధంగా మన జేడీయూకి, లోక్ జనశక్తికి పగ్గం కట్టడం జరిగింది. తప్పకుండా ప్రజలు అన్ని విషయాలని గమనిస్తూ ఉంటారు. రాష్ట్రానికి కానీ దేశానికి కానీ ఏ పార్టీలు మంచి చేస్తూ ఉన్నాయి, దేశ ప్రయోజనాల కోసం ఎవరు మంచి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారని చెప్పి ప్రజలు గ్రహించడం వలన ఈరోజు బీహార్లో ఎన్డీఏకి పగ్గం కట్టడం జరిగింది. బీహార్లో జరిగినటువంటి ఈ ఎన్నికలలో వచ్చినటువంటి ఫలితాలను ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా స్ఫూర్తిగా తీసుకొని రాబోయే స్థానిక ఎన్నికలలో తప్పకుండా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎక్కువ మంది ప్రజాప్రతినిధులుగా తీర్చిదిద్దడం కోసం, తయారవడం కోసం ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి పని విధానంతో ముందుకు వెళ్తారని చెప్పి బీహార్ ప్రజలకు మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ, బీహార్లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, జేడీయూ, లోక్ జనశక్తి పార్టీ కార్యకర్తలకు, నాయకులకు మేము శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. నమస్కారం.
జై BJP.
భారతీయ జనతా పార్టీకే కాదు, భారతీయ ప్రజానీకాన్ని అందరికీ కూడా స్ఫూర్తిదాయకమైంది. ముఖ్యంగా బీహార్ ప్రాంత ప్రజానీకాన్ని అందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎంతటి గొప్ప విజయం సాధించినటువంటి నరేంద్ర మోడీ గారు, నితీష్ కుమార్ నాయకత్వంలో ప్రజలు బ్రహ్మరథం పట్టారు. వారందరికీ అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ అది స్ఫూర్తిగా తీసుకుని రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో కూడా కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున కష్టపడి ఇదే విజయాలు సాధించడానికి ప్రయత్నం చేయాలని, ఆ విధంగా చేస్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
జై BJP, జై BJP.
బాబు.
<laughs>